అందరికీ నమస్కారం. నా పేరు నాంచారమ్మ. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో నేచురల్ ఫార్మింగ్ అసోసియేట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నగిరి మండలంలో ఇక్కడ వచ్చి కైలాసరెడ్డి ఐసిఆర్పి ఐసిఆర్పి పరిధిలో ఆర్ముగం అనే రైతు, ఈయన రెండు ఎకరాల పొలంలో, అంటే కాంపాక్ట్ బ్లాక్ అండి ఇదంతా కూడా ఐదు ఎకరాలు, నలుగురు రైతులు కలిసి ఈ కాంపాక్ట్ బ్లాక్లో ఇరవై ఐదు రకాల విత్తనాలతో PMDS వేయడం జరిగింది. ఈ PMDS కూడా చాలా బాగా వచ్చిందని ఈయన రైతు తెలియజేస్తున్నారు. తన తర్వాత ఈ పిఎండిఎస్ను దున్నిన తర్వాత మళ్ళీ భూమిని ఖాళీ పెట్టకుండా ఈయన నెక్స్ట్ వేసేది పంట వేరుశనగ వేసుకుంటారు. ఈ వేరుశనగలో కూడా ఈయన కంది, అనప, అలసంద, పెసులు, ఉద్దులు ఇట్లా పప్పు దినుసులు వేసుకొని తర్వాత ఆకుకూరలు కూడా చల్లుకొని అవి కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కూరగాయలు కూడా నాటుతారు. అంటే గోరు చిక్కుడు, తర్వాత బెండ, ఇవన్నీ కూడా వేరుశనగలో మిక్స్డ్ క్రాప్గా వేసుకొని అదనపు ఆదాయం అనేది కూడా గతం గతంలో కూడా తీసుకున్నారు. సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధంగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఈయన అదనపు ఆదాయం పొందుతూ ఇతర రైతులకు తెలియజేసేదానికే ఈ కంపాక్ట్ బ్లాక్ అనేది ఇంత చాలా ఇబ్బంది లేకుండా మంచిగా ఈ రైతు ఆరుముఖం అనే రైతు చేస్తున్నారు. తర్వాత దీంట్లో ప్రత్యేకంగా అదనపు ఆదాయం కోసం ఈ రైతు ఆలోచన ఏమంటే, ఈ వేరుశనగని బోదులు కట్టి ఆ కాలువ గడ్డలకు మొక్కజొన్న, ఎర్రగడ్డలు కూడా వీళ్ళు నాటుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అదనంగా టౌన్కు దగ్గరగా ఉన్నారు కాబట్టి మొక్కజొన్న కంకిలు కూడా ఒక్కొక్క కంకి పదహైదు నుంచి ఇరవై రూపాయల లెక్కన వీళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగా అమ్ముకొని అదనంగా ఆదాయం పొందుతున్నారు. అందువల్లనే ఆ ఆలోచనతో ఆయన.